దీనికి వేరే పని లేదండి. మీరు ఇంకా ఎక్కడ కూర్చున్నారేమిటి? పదండి లోపలికి. పద సావిత్రి, అమ్మా పద.
అయ్యో మావయ్య, వాళ్ళు చెప్పేదంతా పచ్చి అబద్ధం మావయ్య.
పచ్చి అబద్ధం లేదు, పండు నిజం లేదు. సాక్ష్యాధారాలు సరిగ్గా లేనందున ఈ కేసు కొట్టివేయబడింది. No further arguments.
మావయ్య, నేను చెప్పే ఏమైనా చెల్లెలి ఫ్రెండ్స్ తో మాట్లాడేటప్పుడు లిమిట్స్ ఉండద్దు.
మాకు లెక్చర్స్ ఇస్తున్నావు నువ్వు, మీ అన్నయ్య ఫ్రెండ్స్ తో లిమిట్స్ లో ఉన్నావమ్మా.
చెప్తాను పని. మిస్టర్, ఒకసారి లోపలికి వస్తావా? నిన్నెవరయ్యా పిలిచింది?
నన్ను కాదా? ఒరేయ్ నిన్నంటరా.
నన్నా?
మిమ్మల్ని. లోపలికి రండి.
ఒరేయ్ నువ్వు భయపడకుండా లోపలికెళ్ళు, నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను. కమాన్ ప్రొసీడ్. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
ఒరే కిమ్ము, వాస్తా చేవలంటే ఏంట్రా?
అత్తా,
దాన్ని పిలుస్తారా ఫూల్?
లా గురించి తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు.
తలుపు ఎందుకు వేసావు?
మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడమేనా నీ పని?
నేనెవరికి చెప్పలేదు.
మరి నువ్వు చెప్పకపోతే కిమ్ముకి ఎలా తెలిసింది? నా వంక చూడు, మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి బీటేస్తున్నావని తెలిసింది. తోలు తీస్తాను, జాగ్రత్త. పో. ఏయ్, ఇంతవరకు జరిగిందంతా కిమ్ముతో చెప్పుకున్నావు కదా, ఇప్పుడు ఇది కూడా చెప్పు.
ఏంటమృత, చంద్రుతో డ్యూయట్ పాట అయిపోయిందా?
ఏంటి వేళకోళమా? నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్యూయట్ పాడుకుంటాను, నీకెందుకు?
నాకేం లేదమ్మా, పాపం నువ్వు ఇక్కడ వాడితో డ్యూయట్ పాడుతున్నావు, వాడు అక్కడ వేరే అమ్మాయితో డ్యూయట్ పాడుతున్నాడు. అయినా నాకెందుకులే, నేను ఊరెళ్తున్నాను, నీతో చెప్పెళ్తామని వచ్చాను అంతే.
ఆగు, ఏదో చెప్పాలని వచ్చావు, చెప్పకుండా వెళ్తే చంపుతా.
చెప్పకపోతే నన్ను చంపుతావు, చెబితే వాడిని చంపుతావు. అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను. చూడు సిస్టర్, చంద్రు నువ్వు అనుకున్నంత అమాయకుడేం కాదు. వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం. ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు. రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది.
ఎవరా అమ్మాయి?
గండు పులిరాజు గారి అమ్మాయి మహేశ్వరి. చూడమ్మా, నా స్నేహితుడు చెల్లెలు కాబట్టి చెప్తున్నాను, ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది. నేను వస్తాను.
గౌరవనీయులైన గండు పులిరాజు గారికి
మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయునది. నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారింట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వరిని ప్రేమించాడు. మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నాడు.
వాడిని లేపేయండిరా.
బుద్ధి లేదు, ఎక్కడ చూసి నడుపుతున్నావు?
అరవిందనా, అరవిందనా, మన చంద్రుడు ఎవరో కొడుతున్నారనా?
ఏంటి పోస్తున్నావు?
పెట్రోల్.
అయ్యగారు, అయ్యగారు, వీడెవడో కారు తగలబెట్టడానికి వచ్చాడండి. త్వరగా రండి, త్వరగా రండి అయ్యగారు.
ఎవరా నువ్వు? నీ బాబున్రా. వాడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి రా. అరవింద్, వద్దు అరవింద్, నా మాట విను ప్లీజ్. పోరా. అరవింద్.
ఏయ్, ఎవరనుకున్నావురా? నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా. మళ్ళీ వాడికి ఏమైనా జరిగిందనుకో పెట్రోల్ క్యాన్తో రాను, పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ బంగారం తగలబెడతాను. జాగ్రత్త, రారా.
జడ్జి గారు ఉన్నారా మేడం?
క్యాంపుకి వెళ్ళారు. ఎందుకు?
అరవింద్ చంద్రులు పులిరాజు గారి ఇంటికి వెళ్ళి ఆయన కారును తగలబెట్టారు మేడం.
ఏమైంది బావగారు?
నేను రాజుగారితో మాట్లాడొచ్చాను.
ఏమన్నారు?
ఎస్పీ గారు కూడా ఎంతో చెప్పి చూశారు, ముందు వినలేదు. తర్వాత కొత్త కారు కొనిస్తామంటే సరే అన్నారు.
పోన్లే, ప్రాబ్లం సాల్వ్ అయినట్టుగా.
ఎక్కడ సాల్వ్ అయింది? ఇంకా రేజ్ అయింది.
అదేంటి, రాజుగారు ఒప్పుకున్నారు కదా?
రాజుగారు ఒప్పుకున్న దెబ్బలు తిన్న వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో. కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరినీ ఎక్కడైనా దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు.
అయితే తిరుపతిలో మన ఇల్లుందిగా, అక్కడ పంపించేద్దాం.
నానా నానా, వాడి జడ్చి మేము తిరుపతి ఎందుకు వెళ్ళాలి? తప్పు చేసింది వాడు. వాడి మనిషిలే కదా చంద్రుని కొట్టింది, ఆ బైక్ తగలబెట్టింది.
అది కాదురా, ఇట్రా. చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు, కానీ బయట వాళ్ళకి తెలియాలిగా. ఇదిగో ఎవరో చంద్రు గురించి చెడుగా రాసిన లెటర్.
ఏయ్, ఏంటిది? చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాతలు రాశావు? నిన్నే అడిగేది.
నేనేం తప్పుగా రాయలేదు. అతనే అమ్మాయిని మోసం చేసి మన ముందు ఏం తెలియనట్టు నటిస్తున్నాడు.
నోర్మై,
ఏమో చెప్పుండకపోతే నేను కూడా నోరు మూసుకునే ఉండేదాన్ని.
కీము చెప్పాడు.
అవును, కావాలంటే వెళ్ళి అతనే అడుగు.
అడుగుతాను, వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి. రే చంద్రు, ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మన వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం పదా.
ఎక్కడికి వెళ్దాం?
హైదరాబాదు.
హైదరాబాదా? అంటే కీము దగ్గరికా?
అవును, వాడు మనకు చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా. అర్జెంటుగా రేపు పొద్దున్నే వెళ్ళి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి.
పాల్ పాల్.
ఏయ్, నా పేరు గోపాల్, పైకి వెళ్ళి రావా పో.
నువ్వు పోయించుకునే అరగత పాలకి పైకి వెళ్ళి రావాలా? పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు. నీ మొహానికి డైలాగ్ ఒకటి.
ఏంటి సిమ్రాన్ పాట ఆపేశా?
ఆహా.
పాడు. నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది గండు చీమ, ఓ గండు చీమ. ఏంటిది సిమ్రాన్ అదృశ్యమైపోయి షకీలా కనపడుతుంది? ఆహా, షకీలా అయినా పర్వాలేదు. షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? ఓ, మా బాబాయ్ భవానీ శంకర్ గారు చూస్తున్నాడనా? వాడి గోడ రంగు తప్ప గోళ్ళ రంగు తెలీదు, ఆడాళ్ళ గురించి అసలే తెలీదు. వాడొక పిచ్చవదవా, బట్టతలా వాడు. రా షకీలా రా, నీ బిగి కౌగిల్లో నన్ను బంధించి చంపేశాయి.
చంపుతారా?
ఒక్క ముద్దు పెట్టు, నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు.
నేను ఎడతారా నీకు ముద్దు?
అయ్యయ్యో షకీలా, నేను లోయలో పడిపోయాం, కాపాడండి కాపాడండి.
ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా? ఏంట్రా నాది బట్టతల, నాకు లేడీస్ కి బీటు కొట్టడం తెలీదా? ఏయ్, నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా. ఒక్కసారి టచ్ చేశానంటే లైఫ్ లాంగ్ డిక్కడా డిక్కడా నా చుట్టూ తిరగాల్సిందేరా. ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్ళి టీ పట్రా. ఏంట్రా చూపు, చెత్త ఫేసు నువ్వును. మా అన్న నిన్ను కంట కంటే ఏ గాడిదనో కన్నట్టయితే బరువులు మోసుకొని బతికేది.
మా నాన్న తర్వాత వాళ్ళ నాన్నకన్నా గాడిదో నువ్వే.
ఏంట్రా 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 బాగుతున్నావు?
వద్దు వద్దు వద్దు, అబ్బో తెస్తాను.
టీ పట్రా. ఎలా ఏదో కౌంటర్లు ఇస్తున్నాడు, కౌంటర్లు నాకు నరికి పోగులు పెడతా.
ఇంటి నెంబర్ ఎంత?
నంబర్ 10. ఇదే వాడిల్లు.
వీడెవడు?
బహుశా ఆడి బాబాయ్ అయి ఉంటాడు. ఏమండే ఏమండే, కృష్ణమూర్తి ఉన్నాడా?
లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాల్తీ ఉంటది, వాడే కృష్ణమూర్తి. వెళ్ళు.
రారా. చూసావరా, వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు. వీడిని ఒకటి అంతేగాని లేచాడు.
నువ్వు బాగు, నేను లేపుతాగా. ఏ కీమో
ఆగు, వీడిని ఇక్కడ లేపావనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు. అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు. వీడిని బయటికి తీసుకెళ్దాం పద.
Tea ready. ఈ మనిషి మంచంతో సహా ఎక్కడ మాయమయ్యాడు? బాబాయ్ బాబాయ్, గోపాల్ గోపాల్, బాబాయ్ ఎక్కడా కనిపించడం లేదు.
తీసుకెళ్ళింది ఆయన. నేను నిన్న అనుకున్నానే, అయినా ఒంట్లో బాలేదా ఏంటి మంచంతో మోసుకెళ్లారు?
మంచంతో మోసుకెళ్లారా? ఎవర్రా పట్టుకో ఇవి.
నాకేం తెలుసు, నీకోసం లోపలికి వచ్చారు.
ఓహో, అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు, నన్ను అనుకుని మోసుకెళ్ళిపోయి ఉంటారు. ఒరేయ్, నేను ముందెళ్తాను, నువ్వు వెనకొచ్చాయి, మనుషులు తీసుకొచ్చాయి.
ఓకే, అలాగే.
చందు, నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు, నేను వీడి క్లాస్ పీకి వస్తాను.
క్లాసా?
వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్ లోకి రాడు. నువ్వు వెళ్ళు.
అయితే అతనెవరు?
రే చంద్రు, నువ్వేంట్రా ఇక్కడ?
అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కదా?
బాబాయిని మోసుకొచ్చింది మీరా? ఎక్కడ్రా?
ఏ చందు, నన్ను వదలరా, ఆగు.
నా మాట విను.
రే, వీడు కృష్ణమూర్తితో వాడేవాడరా?
వాడి బాబాయ్.
పిచ్చి కొట్టుడు కొట్టానే, వెళ్ళి సారీ చెప్పొస్తా.
డాబా హోటల్లో చపాతీ పిండిని బాదినట్టు బాది సారీ చెప్తారా? సారీ పోరా పో. పోయింది.